రండి రండి.
గోపికృష్ణ గారు, వరప్రసాద్ గారు, వరప్రసాద్ గారు ఎక్కడున్నారు? ఇంకా కాదా?
ఆడియో చెక్ చేసుకో, ఆడియో చెక్ చేసుకో, ఆడియో చెక్ చేసుకో. ఆడియో చెక్ చేసుకో.
రండి. గోపికృష్ణ గారు, వరప్రసాద్ గారు, వరప్రసాద్ గారు ఎక్కడున్నారు? గోపికృష్ణ గారు
రమేష్, ఇలా డౌన్ చేయండి, లోగోలు ఇలా డౌన్ చేయండి.
తీసుకోమా. ఓకే ఓకే ఓకే. అందరూ నమస్కారం అండి. ఈరోజు ముందుకు అయిపోదాం. యా,
పొగ బాగా వస్తుంది.
ఆగిందా? ఓకే ఓకే.
మీరు సిబ్బంది ఉంటారు కదా.
అందరు పూరమ్మా. మన వాళ్ళని టీం రమ్మని చెప్పండి సార్, చేసుకుని రమ్మని చెప్పండి.
టీవీ కేబుల్
డ్రెస్ కానీ.
టీవీ కేబుల్.
ఈరోజు మార్నింగ్ 7కి 7. అందరికి నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ 7 o'clockకి మాకు ఫైర్ కాల్ రావడం జరిగింది. ఇది ఏ టైంలో జరిగింది, డెన్స్ స్మోక్ వస్తుందని చెప్పేసి మాకు కాల్ రావడం జరిగింది. ఇమీడియట్ గా విశాఖపట్నం ఫైర్ స్టేషన్ నుంచి ఒక వెహికల్ ని డిప్లాయ్ చేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత నేను పరిస్థితి, తీవ్రత పరిస్థితిని చూసి ఇంకో 2 వెహికల్స్ మర్రిపాలెం నుంచి మరియు విశాఖపట్నం నుంచి టర్న్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫైర్ ఇంటెన్సిటీని బట్టి, ఇక్కడున్న వాహనాలు బట్టి వాటిని సేవ్ చేయడం కోసము ఇంకొక 2 వెహికల్స్ పెదగంట్యాడ నుంచి ఒకటి, మరి విశాఖపట్నం సుమారు ఒక 7 వెహికల్స్ అనేది డిప్లాయ్మెంట్ చేసి సుమారు 35-40 మందిని ఇక్కడ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. చేసి కంటిన్యూస్గా ఫైర్ ఫైట్ చేయడం జరిగిందండి. ఇక్కడ మేము చేసింది ఏంటంటే ఫస్ట్ కాగానే ఒక పక్క రెస్క్యూ ఆపరేషన్ ఎవరన్నా ఉన్నారని మొత్తం బిల్డింగ్ మొత్తం క్రాస్ చెక్ చేసుకున్నాము. చేసుకున్న సిచ్యువేషన్ కూడా ఎవరు పైన కొంతమంది జిమ్గా ఒక 10-15 మంది జిమ్ చేసుకుంటున్నారు. ఇమీడియట్గా వాళ్ళందరినీ బయటికి పంపించేయడం జరిగింది. కింద మరి కింద పార్కింగ్ సెగాగు ఎక్కడైతే ఫైర్ క్యాచ్ అయిందో కింద సెగాగు జరిగింది. ఇది ఈ కింద నుంచి ఫైర్ అవుతూ కింద సెగార్ 2, సెగార్ 1 ఫైర్ అవుతూ గ్రౌండ్ 4 కూడా తాకింది. అది ఈ లోపే మేము రావటం సెగార్ 2లోనే మన పార్కింగ్ ఏరియాలోనే ఇది ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఇంకా దీన్ని పైకి స్ప్రెడ్ చేయకుండా ఇంకా దాని తీవ్రతను ఇంకా కంట్రోల్ చేసేసేసి ఆపి చేసాం. కానీ ఇందులో భాగంగా మా యొక్క టీం సుమారు ఒక 20 వెహికల్స్, ఆటోగా ఒక 15 వెహికల్స్ బయటికి సేవ్ చేయడం జరిగింది. అన్ని మా యొక్క టీం వర్క్తో, కోఆర్డినేషన్ విత్ టీమ్.
ఇంకా ప్రాథమిక నిర్ధారణగా వచ్చేసరికి మేము ఇంకా వెరిఫై చేయండి. షార్ట్ సర్క్యూట్ అయిందా, కింద ఏమన్నా ఇంకేమన్నా స్క్రాప్, కింద ఎలక్ట్రికల్ స్పేర్ పార్ట్స్ ఇవన్నీ డంప్ చేసి పెట్టుకున్నారండి. దీనివల్ల మనకి ఫైర్ అనేది ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ చేయడం ఇంకా ఇది తీవ్రమైనది. డెన్స్ స్మోక్ రావడానికి కారణం ఏంటంటే ఈ కారుకు సంబంధించిన ఎక్విప్మెంట్స్, దానికి సంబంధించిన seat covers, spare parts, scrap, waste డబ్బాలు పెట్టి కూడా కింద పెట్టడం జరిగింది. చుట్టూ పరిస్థితి కూడా అంత హైజీన్ గా లేవు, అంత డంప్ చేసి పెట్టేశారు ఈ బిల్డింగ్ కి. అది పరిస్థితి అండి.
సార్, 2 సెల్లర్స్ అంటున్నారు కదా సార్, ఫైర్ స్పార్క్స్ ఫస్ట్ ఎక్కడ వచ్చాయి, తర్వాత
సెగా 2గా వచ్చే అవకాశం ఉందండి, అక్కడే డంప్ చేసి ఉంది. ఇది ఇక్కడ ఏంటంటే దాని నుంచి పైకి స్ప్రెడ్ అవటం జరిగింది.
సార్, ఈవీ వెహికల్స్ ఏదైనా ఉన్నాయా? ఎవరైనా fire?
As of now EV vehicles అయితే ఏమైనా వర్పస్గా ఈవీ వెహికల్స్ ఏం కదా
ఒకసారి యాజమాన్యంతో మాట్లాడారు సార్ అది ఒకసారి.
మేము సేవ్ చేసిన అన్ని డ్యామేజ్ అయితే ఏమి లేదండి.
ఇప్పటికీ డ్యామేజ్ అయిన వెహికల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
ఒక్క వెహికల్ మాత్రం క్యాచ్ అయింది, అది కూడా మేము కంట్రోల్ చేస్తాం, బట్ అది ఇదైపోతుంది. బట్ ఎలక్ట్రికల్ వైస్ అయితే ఏమి లేదండి, ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే కాదండి. యాజ్ ఆఫ్ now
సార్, పూర్తిగా అదుపులోనికి తీసుకురావడానికి ఎన్ని గంటల పాటు శ్రమించారు? ఎంతమంది టీం పార్టిసిపేషన్ ఉంది సార్?
7 7 3 స్టేషన్ నుంచి ముగ్గురు ఏడిఎఫ్ఓస్, ఒక 35 మంది ఫైర్ మెన్, నేను వచ్చి ఇక్కడికి వచ్చేసి సముష్టి కృషి చేసేసి ఫైర్ కంట్రోల్ చేయడం జరిగిందండి.
సార్, ఇప్పుడు జిమ్కి వాళ్ళు ఎన్ని గంటలకు వెళ్ళారు సార్ పైకి?
జిమ్ కనే నార్మల్గా 5 to start అవుతుందండి మనకు.
అంటే జిమ్లో జరిగిందని మాకు సమాచారం ఉంది.
అది జిమ్ పైన కదండి.
అంటే ఫస్ట్ అక్కడి నుంచే.
నో నో నో, ఇప్పుడు 5 కింద నుంచి వచ్చిందండి. ఎందుకంటే 5 కింద నుంచి వస్తే కాదు, జిమ్ నుంచి వస్తే పైకి లేదు. పైకి
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా వేస్టేజ్ అంతా,
జిమ్లోంచి
స్కాప్ అంతా సెగాగో.
అక్కడ ఏమైనా ఈవీ స్టేషన్ ఏముంది సార్? అక్కడ ఏమైనా ఈవీ స్టేషన్ ఉందా
ఈవీ స్టేషన్స్ ఏం లేవండి. ఒకసారి మేము వెరిఫై చేయాలి. 5 మీరే చూస్తున్నాం కదా, స్మోక్ డెన్స్ గా వస్తుంది. మేము ఇంకా ప్రాథమిక నిర్ధారణకి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ మేము అనుకుంటున్నాము.
సార్?
ఇంకా
ఈవీ స్టేషన్ ఆ పక్కనే వేస్టేజ్ దగ్గర ఉందని సమాచారం సార్.
సమాచారం తెలియదండి. మేము ప్రాథమిక నిర్ధారణ చేద్దాం, మీకు పూర్తి వివరాలు ఇస్తాం.
అంటే పక్కా సార్, ల్యాబ్ చెప్తుంది కదా
వివరాలు ఇస్తామండి. ఏమన్నా ఒక వేగం ఉండి ఉంటే మేము ఒకసారి నిర్ధారించుకున్న తర్వాత మీకు దృష్టికి తీసుకొస్తాం. okay,
Sir, public ఏమైనా ఒక లైన్ చెప్తారా సార్? ఎందుకంటే గార్బేజ్ ఎక్కువగా ఉంది అంటున్నారు, ప్లాస్టిక్ వేస్టేజ్ అంతా కూడా.
జిమ్ నుంచి.
ఇది మేము చాలా చెప్తున్నామండి. అన్ని ప్రిమిసెస్, not only ఈ కార్ షోరూమ్స్ కానీ ఏదైనా ఎంఎస్బి మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్లో కింద సెగాగో పార్కింగ్ ఉండాలి, వెంటిలేషన్స్ ఉండాలి, స్మోక్ మేనేజ్మెంట్ బాగా పాటించాలి. మూడోది ఈ స్క్రాప్ ఏదైతే పనికిరాని వేస్ట్ పైన ఉన్న మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్ ఉన్న స్క్రాప్ అంతా చెక్క, ఎలక్ట్రికల్ వైస్, ప్లాస్టిక్, కుజ్జీలు, డంపులు మొత్తం మాత్రం సెగాగో మాత్రం ఇటువంటి పరిస్థితులు పెట్టకూడదు.
సార్.
వెంటిలేషన్ పూర్తిగా పెట్టుకోవాలి. ఒక building ground floor 1/3 of the ventilation ఉండాలి. ఇక వెంటిలేషన్ ఒక కొంచెం సమస్యగా మాకు పెద్ద హజార్డ్ అయిపోయింది. ఇక కానీ ముందు నుంచి 5 5 చేయడానికి ముందంతా బ్లాక్ అయిపోయింది. బ్యాక్ సైడ్ నుంచి చేయాల్సి వచ్చింది. ఒకటి ర్యాంప్ వైపు నుంచి చేసాము, ఒకటి వెంటిలేషన్ ఉన్న చిన్న చిన్న విండోస్ నుంచి మేము 5 5 చేసాం. తీవ్ర కష్టపడినాం. అది కనుక లేకపోతే వెంటిలేషన్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోయేది. రెండోది స్క్రాప్ అంటే వెయ్యవద్దు దయచేసి. మీకు మా విజ్ఞప్తి ఏంటంటే స్క్రాప్ కానీ ఎలక్ట్రికల్ కానీ కాక ఫ్లేమబుల్ సబ్స్టెన్స్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టరాదు. Ground floor in the sense సెగార్ parking basements లో పెట్టరాదు. అవన్నీ ఓపెన్ కు బయట పెట్టుకోవాలి. ఏదంటే అమ్మేసుకోవటం కానీ తీసేయటం కానీ చేసుకోవాలి. Good housekeeping is essential for any good fire safety precautionary measures. Yes, thank you. అవుతుందా? యా.
ఆరు బయటకు వచ్చేదండి.
ఏదే పరిస్థితి? యా వద్దు, మైక్ ఇచ్చేయండి.
మీరు వాళ్ళు తీసుకుని మాట్లాడండి.
రమేష్, రమేష్
సో
పెట్టి పెట్టి పెట్టి.
మాకు కాల్ రాగానే మాకు యాక్చువల్గా జిమ్లోంచి ఒక లేడీ మాకు ఫోన్ చేశారు. మేము ప్రాణాపాయ స్థితిలో ఉన్నాము, జిమ్లో ఇంచుమించు 25 మంది వరకు లాక్ అయిపోయి ఉన్నాము, మొత్తం ఫోన్ మొత్తం స్మోక్తో నిండి ఉంది, మమ్మల్ని రక్షించండి అని. ఈ లోపల ఏంటంటే మా వెహికల్స్ మేము టర్న్అవుట్ చేస్తూ, పైగా వాళ్ళకి మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చానంటే నేను, మీరు ఇమీడియట్గా మీ జిమ్లో ఉన్న డంబల్స్ ఉంటాయి కదా, డంబల్స్తోని మీరు గ్లాసెస్ బ్రేక్ చేయండి ఫస్ట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ లోపల వాళ్ళు పని చేస్తూ ఉన్నారు. ఈ లోపల మా వెహికల్స్తో మేము అటెండ్ అయిపోయిన తర్వాత మా బిఎస్ఎట్లతో ఇద్దరు మెన్ని లోపల పంపించి మొత్తం హెడ్ కౌంట్ చేసుకున్నామండి. ఆల్ ఇంచుమించు మొత్తం అంత లైఫ్ అంతా జాగ్రత్తగా అందరికీ దించిన తర్వాత స్టార్టెడ్ ప్యారలల్లీ ఇది ఒక వైపు అయితే అవుతుంది, నెక్స్ట్ ఏంటంటే ఫైర్ ఫైటింగ్ ఒక అవుతుంది. Okay, thank you.
Sir, panic అవ్వడానికి ఈవీ వెహికల్స్ ఉన్నాయి, అవేమైనా?
సో అంటే ఇప్పుడు మనం యాజమాన్యంతో చూడాలమ్మా, అవి ఏ వెహికల్స్ అనేవి ఆల్రెడీ బంద్ స్టేజ్లో ఉన్నాయి కదా, లోపల కూడా చీకటిగా ఉంది అంతా. Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రెడీ. ప్రస్తుతం మనం విశాఖలోని ఇసుకతోట పరిసర ప్రాంతం దగ్గర ఉన్నాం. ఇక్కడ బహుళ అంతస్తుల భవనంలో ఈ ఉదయం సుమారుగా